ఫిబ్రవరి 12వ తేదీన మనకు మాఘ పౌర్ణిమ రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైనదండి, చాలా అద్భుతమైన రోజు అని చెప్పొచ్చు. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేస్తే చాలు, కోట్లు దూసుకొస్తాయి. అలానే కాకుండా మీకు తిరుగుండదనమాట. పచ్చకర్పూరం గురించి చాలా మందికి తెలియని రహస్యాలు కూడా ఉన్నాయని ఒక రకంగా చెప్పొచ్చు. పౌర్ణమి తిథి రోజున ఎవరైతే పచ్చకర్పూరంతో పరిహారం చేస్తారో అలాంటి వాళ్ళ సుడి తిరుగుతుంది. అలానే కాకుండా వారికి అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయి. వారి జీవితాలు మారిపోయి వారికంతా కూడా మంచి జరిగే అవకాశం ఉంటుందన్నమాట. పచ్చకర్పూరం అనేది ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళు చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం అంటే చాలా ప్రీతి అండి. అలానే కాకుండా పౌర్ణమి తిథి చాలా శక్తితోని కూడుకొని వస్తుంది కాబట్టి ఈ రోజున మనము పచ్చకర్పూరంతో పరిహారం చేస్తే తప్పక మన యొక్క అంటే సమస్య కావచ్చు, ఇబ్బంది కావచ్చు, ఏదైనా సరే సిద్ధింపబడుతుందని శాస్త్రమే చెబుతుందన్నమాట. అందుకే పౌర్ణమి తిథి రోజున కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పచ్చకర్పూరం పరిహారం చేసుకుంటే ఇక మీకు తిరుగుండదు. మీ సుడి తిరిగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీకంతా కూడా మంచి జరగటానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. అసలు పచ్చకర్పూరంతో ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కూడా ఏంటంటే కనుక పచ్చకర్పూరంతో మనం పరిహారం చేస్తాం కదా, ఎవ్వరికి చెప్పుకోకుండా చెయ్యాలి. మనకేంటంటే కనుక ఇప్పుడు వచ్చే మాఘ పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. ఈ రోజున చేసే స్నానానికి కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. అలానే కాకుండా స్నానం అనేది చాలా వరకు కూడా అండి మానవ శరీరాన్ని శుద్ధి చేసేసి మానవుడికి ఉండే సగానికి సగం దరిద్రాలను తీసేసి అష్టైశ్వర్యాలను తెచ్చిపెడుతుంది. మాఘ పౌర్ణమి ఏంటంటే కనుకనండి స్నానానికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మీకు దగ్గరలో ఉండే నూతిలో కానీ లేదంటే కనుక మీకు దగ్గరలో ఉండే ఇలా కొనలో కానీ మీరేంటంటే కనుక స్నాన కార్యక్రమాలు చేయండి. కొలరు అంటే మనకేంటంటే కనుకనండి చిన్న చిన్న వాగులు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. అంటే మంచినీళ్ళ దగ్గర మనం స్నానం చేస్తాం కదా, అలాంటి నీటి దగ్గర మనం స్నానం చేయటం వల్ల అయితే అద్భుతమైన రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈరోజు ఖచ్చితంగా ఏంటంటేనండి సూర్యోదయానికి ముందే స్నానం చేస్తే చాలా మంచిది. అలా కుదరకపోతే ఇంట్లోనే మీరు స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని చేసిన అంతే ఫలితం లభిస్తుంది. అలానే భగవంతుడి యొక్క ఆశీస్సులు కలిగి ఆయుర ఆరోగ్యాలతో మీరు తులతూగుతూ ఉంటారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత పౌర్ణమి కాబట్టి కొన్ని నియమాలను తప్పనిసరిగా ఆచరించాలండి. అలా ఆచరిస్తేనే మనకు మంచిదనమాట. పౌర్ణమి తిథి రోజున ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనము ముఖ్యంగా నల్లటి వస్త్రాలను ధరించకూడదు. ఈ రోజున ఏంటంటే కనుక నలుపు రంగులో ఉండే కొన్ని పదార్థాలను కొని ఇంటికి తెచ్చుకోకూడదు. నల్ల మినపప్పు కానీ లేదంటే కనుక కొన్ని అంటే నూనెకు సంబంధించిన వస్తువులు కానీ చీపురుని కానీ ఈ రోజు కొని తెచ్చుకోకూడదు. పౌర్ణమి రోజున ఏంటంటే కనుకనండి ఉప్పుని కానీ లేదంటే కనుక యాలకాయలని కానీ పచ్చకర్పూరం కానీ ఇలాంటి వస్తువులను కొని తెచ్చుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఆ తర్వాత పౌర్ణమి రోజున మూగజీవాలను హింసించకూడదు. ఎవరిని తిట్టటం, కొట్టటం, శాపనార్థాలు పెట్టడం ఇలాంటివి చేయకూడదు. ఇంట్లో స్త్రీలు ఏడవటం, అలానే కాకుండా తలని వీరబోసుకుని తిరగటం ఇలాంటి పనులు కూడా చేయొద్దు. ఎందుకంటే లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది కాబట్టి ఆ తల్లి మన ఇంట్లో అడుగు పెడుతుంది, మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మనకేంటంటే కనుక చక్కగా అభివృద్ధి అయ్యేలాగా చేస్తుందన్నమాట. అందుకే తల వీరబోసుకొని తిరగటం, అలానే కాకుండా ఏంటంటే కనుక గుమ్మంపై కూర్చోవటం, ఇంటిని అంటే మనము నీట్గా పెట్టుకోకుండా ఇంట్లో చిందరవందనంగా ఎక్కడ పడితే అక్కడ సామాన్లు వేసేసి ఉంచటం ఇవన్నీ చెయ్యకూడదు. అలానే పౌర్ణమి రోజున దూర ప్రయాణాలు చేయకపోతేనే మంచిదండి. పౌర్ణమి రోజున నల్లటి వస్త్రాలను ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే మన యొక్క జీవితంలో శని అధికంగా పెరుగుతుందని పురాణమే చెబుతుంది. పౌర్ణమి తిథి రోజున మనకు తోచినంత దానం చేస్తే చాలా మంచిది. ఒకరికి సహాయం చేసినా అలానే మనకేంటంటే భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఒక పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టినా మనకు కూడా జన్మ జన్మల పాపాలు పోతాయండి. కోటి జన్మల పుణ్యంతో ఏంటంటే చక్కగా ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి ఆచరించుకోండి. ఇలా పౌర్ణమి రోజున మనం ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న పనులు, మంచి పనులు చేస్తే గుర్తుపెట్టుకోండి మనకు మంచి జరుగుతుంది. చెడు పనులు చేస్తే మనకు చెడు జరుగుతుంది. ఇది ఒక్కటి మీరు అంచనా వేసేసుకోండి, సరిపోతుంది. ఇక పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పచ్చకర్పూరం పరిహారం చేయండి. పచ్చకర్పూరం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. పచ్చకర్పూరం అనేది ఏంటంటే కనుక చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఏ ఇంట్లో అయితే పచ్చకర్పూరం ఉంటుందో అక్కడికి ఏంటంటే కనుక దేవతలు ప్రవేశిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే కనుక పచ్చకర్పూరం ఉన్న చోట ఖచ్చితంగా అండి దైవానుగ్రహం ఎంతో కొంత ఉంటుందన్నమాట. పూజ గదిలో పచ్చకర్పూరం ఒక బాక్స్లో వేసి పెడితే మనకు అద్భుతమైన రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఒక చిన్న బాక్స్ని తీసేసుకుని అందులో పచ్చకర్పూరాన్ని వేసి దానితో పాటు మనం ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళ కానీ 2 రూపాయల బిళ్ళని కానీ వేసి పెడితే మనకు చక్కటి ఆరోగ్యంతో పాటు మంచి ఐశ్వర్యం లభిస్తుంది. ధనానికి ధనంతో పాటు మనకేంటంటే కనుకనండి దైవానుగ్రహం కలుగుతుందనమాట. అందుకే మీ పూజ గదిలో మీరేంటంటే కనుక ఇలా పచ్చకర్పూరాన్ని ఒక చిన్న బాక్సులో వేసి పెట్టుకోండి. అందులో ఖచ్చితంగా రూపాయి బిళ్ళ కానీ 2 రూపాయల బిళ్ళ కానీ వేసుకోండి. 5 రూపాయల బిళ్ళ కూడా వేయొచ్చండి. ఇలా ఏంటంటే నాణ్యాలను వేయటం వల్ల మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇలా ఇవి మనం ఏంటంటే కనుక రూపాయి బిళ్ళలు ఇవన్నీ నాణ్యాల కిందికి వస్తాయి కదండి. ఇవి వేసుకోవటం వల్ల అయితే తప్పనిసరిగా ధనం రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి. పచ్చకర్పూరంలో ఒక బాక్స్లో అంటే ఇలా పచ్చకర్పూరం పెట్టడం వల్ల ఏంటంటే అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. పచ్చకర్పూరం పెట్టడం వల్ల ఏంటంటే కనుక దైవానుగ్రహం మనకు తప్పనిసరిగా లభిస్తుంది. దేవుడి యొక్క ఆశీస్సులు, దేవుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే మనం పట్టిందల్లా బంగారం లాగా మార్చుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా మీ పూజ గదిలో పచ్చకర్పూరం పెట్టండి. పచ్చకర్పూరం మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడున్న పరుగున మన ఇంటికి రావటానికి ఈ పచ్చకర్పూరం అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుందని మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కావున మీ ఇంట్లో ఏంటంటే పచ్చకర్పూరం ఈ విధంగా పెట్టేసుకోండి, సరిపోతుందన్నమాట. పచ్చకర్పూరం పూజ గదిలో ఉంటే మనకు మంచి ఫలితాలు ఉంటాయండి. శుభ ఫలితాలను మనం పొందటానికి, శుభ ఫలితాలను మనం చూసేసి ఆశ్చర్యపోవటానికి పూజ గదిలో చాలామంది కూడా పచ్చకర్పూరాన్ని పెడతారు. పచ్చకర్పూరం కేవలం వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వటం అలానే కాకుండా కొన్ని తీపి పదార్థాలలో కలపటం కాదు. పచ్చకర్పూరంతో రకరకాల పరిహారాలు చేస్తారు. పచ్చకర్పూరంతో చేసే పరిహారాలు మానవుని యొక్క జీవితాన్ని మార్చేస్తాయని చెప్పుకోదగ్గ విషయం అండి. కాబట్టి ఏంటంటే కనుక ఇలా మీరు పౌర్ణమి తిథి రోజున పచ్చకర్పూరం తెచ్చేసుకుని ఈ విధంగా మనం చెప్పుకునే ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి. మీరే చూడండి ఎంత అద్భుతమైన ఫలితాలు పొందుతారో, మీరే ఆశ్చర్యపోతారనమాట. అందుకే కర్పూరం ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉండాలి. నార్మల్ కర్పూర బిళ్ళలంటే కనుక మనం తెచ్చుకుంటాం, అది చాలా తక్కువగా అంటే మనకు లభిస్తుంది కాబట్టి దాన్ని తెచ్చుకునే అంత స్తోమత అందరికి ఉంటుంది. కానీ పచ్చకర్పూరం కొంచెం తెచ్చుకోవాలంటే ఇబ్బంది కదండి. అంటే కొంచెం అంటే కాస్ట్తో కూడుకొని ఉంటుందని కొంతమంది తెచ్చుకోరు. కొంతమంది ఏంటంటే కనుక ఆ తర్వాత తెచ్చుకుందాంలే అన్నట్టుగా వదిలేస్తూ ఉంటారు. కానీ మీరు ఏంటంటే కనుక పచ్చకర్పూరం చూడండి, ఎందరో జీవితాలను బాగా చేసిన ఈ పచ్చకర్పూర పరిహారాలండి ఇవన్నీ కూడా. పచ్చకర్పూరం ఏంటంటే కనుక మానవుడి యొక్క జీవితాన్ని మార్చడానికి, మానవుడికి ఏంటంటే కనుక సంపూర్ణంగా దైవానుగ్రహాన్ని ఇవ్వటానికి ఈ పచ్చకర్పూరం మంచి పాత్రను పోషిస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాన్ని మార్చి మనకంతా కూడా మంచి చేకూరుస్తుందన్నమాట. ధనానికి ధనంతో పాటు పేరు ప్రతిష్టత కూడా రావడానికి ఉపయోగపడుతుంది పచ్చకర్పూరం. కాబట్టి పచ్చకర్పూరంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకు తప్పకుండా ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ఇంట్లో అండి మీరు ఇలా పూజ గదిలో పెడతారు కదా, పెట్టిన తర్వాత ఏంటంటే కనుక ఆ కర్పూరాన్ని అలాగే వదిలేయండి. చూడండి మీ ఇంట్లో ఎంత మనశ్శాంతి ఉంటుంది, ఎంత ప్రశాంతత ఉంటుంది, అదంతా కూడా మీరు చూసేసి ఆశ్చర్యపోతారనమాట. మన ఇంట్లో ఏంటంటే కనుక మనకు పాజిటివ్ వైబ్స్ అనేవి, అంటే ఇలా మన ఇంట్లోకి పాజిటివ్ వైబ్స్ అనేవి చేరటానికి, మన ఇంట్లో ఏంటంటే కనుక చెడు తొలగిపోయి మంచి వాతావరణం అనేది నెలకొనడానికి, అలానే కాకుండా దైవానుగ్రహం కలగటానికి, లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండటానికి ఈ కర్పూరం అంటే ఏంటంటే కనుక ఇలా పెట్టుకోండి. నార్మల్గా మీరు పౌర్ణమి తిథి రోజు పెట్టినా పర్వాలేదు, మిగతా రోజుల్లో పెట్టుకున్నా పర్వాలేదండి, ఎలా పెట్టుకున్నా ఫలితం వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మనము డబ్బులు లెక్కించేటప్పుడు కావచ్చు, అలానే కాకుండా బీరువాలో డబ్బు పెడితే చాలా ఖర్చు అయిపోతూ ఉంటుందండి. ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకంత డబ్బు ఖర్చు అయిపోతుందో కూడా కొన్నిసార్లు మాకు తెలియనే తెలియదండి. డబ్బు ఈ రోజు పెడతామా రేపు తీస్తూనే ఉంటాము. అసలు మా బీరువాలో డబ్బు పెడితే అసలు ఉండనే ఉండదు, మా బీరువానే దరిద్ర బీరువా అని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. కానీ ఈసారి ఈ విధంగా మీరు ప్రయత్నించుకోండి, మీకు అర్థమైపోతుంది. ఏంటంటే కనుక మీరు అంటే ఇలా నార్మల్గా కొంతమంది ఏంటంటే కనుక లబ్బర్లు వేసి నోట్లను అంటే పెడుతూ ఉంటారు ఇలా కట్టల్లాగా. కొంతమంది ఏంటంటే సింపుల్గా పర్సులో పెట్టేసి పెడుతూ ఉంటారు. ఎప్పుడు కూడా డబ్బు మనం ఏంటంటే కనుకనండి బీరువాలో పెట్టేటప్పుడు అక్కడ కొంచెం పచ్చకర్పూరం తీసుకుని చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసేసుకుని దాన్ని కొంచెం చేతితో మెదపండి. అంటే పౌడర్ కావాలి మనకు. ఆ పౌడర్ని ఏంటంటే కనుక మీరు పెట్టిన డబ్బు దగ్గర ఇలా చల్లండి. అలా అంటే చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక మనము అంటే డబ్బుని లెక్కించేటప్పుడు కూడా మంచి వాసన వస్తుంది, ఆ డబ్బు వృధా ఖర్చులకు పోదు, ఒక మితిగా ఖర్చు అవుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక బీరువాలో పెట్టిన డబ్బు పెట్టినట్టు ఉండటానికి కూడా కొన్నిసార్లు కొన్ని సిచ్యువేషన్స్లో మనకేంటంటేనండి చక్కగా పనిచేస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా ఖచ్చితంగా అండి మీరు డబ్బు పెట్టే దగ్గర ఏంటంటే కనుక ఈ పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పదగ్గ విషయం అండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మన ఇంట్లో హాల్లో ఎప్పుడు కూడా పచ్చకర్పూరం పెట్టాలి. మన ఇంటికి మంచివారు చెడువారు వస్తూ ఉంటారు. మన ద్వారా కూడా మన ఇంట్లోకి ఏదేదో ప్రవేశిస్తూ ఉంటుంది. ఒకరి కన్ను బాగుంటే ఇంకొకరి కన్ను బాగుండదు కదండి. అలా ఏంటంటే కనుక ఆ కన్ను దిష్టిని తీసేసుకోవడానికి పచ్చకర్పూరం మంచిగా మనకి ఏంటంటే కనుక ఉపయోగపడుతుంది. అలా హాల్లో ఒక చిన్న ముక్క అండి, ఎవ్వరికి తెలియకుండా ఒక ప్రదేశంలో పెట్టండి. ఎవరికి చెప్పకూడదు మనం ఇలా పెడుతున్నామనేసి, మీకు మాత్రం తెలుసుంటే చాలు, కనిపించని ప్రదేశంలో పెట్టండి. అలా పెడితే చూడండి మీ ఇంట్లో మీకే ఆశ్చర్యకరమైన అంటే వాతావరణం అనేది కనిపిస్తుంది అనమాట. మీరే ఆశ్చర్యపోతారు, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. అంత చక్కగా ఏంటంటే కనుక ఈ పచ్చకర్పూరం మనకు పనిచేస్తుందండి. ఈ విధంగా కూడా ఆచరించవచ్చు. ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. అలానే కాకుండా పడక గదిలో ఉండి చాలా వరకు కూడా భార్యాభర్తలకు పడదు, ఇబ్బందులు కలుగుతాయి. భార్య అంటే భర్త మాట వినదు, భర్త భార్య మాట వినక ఈ విభేదాలు వచ్చి విడిపోయి అంటే ఎడమొహం పెడమొహం వేసుకుని ఉండటం, మాట్లాడుకోకపోవటం, దూరం అయిపోవటం, అంటే ఇలా ఏంటంటే కనుక సంబంధం అనేది తెగతెంపులు చేసుకోవటం, నువ్వెంత నేనెంత అన్నట్టుగా ఏంటంటే కనుక పడక గదిలో చాలా వరకు కూడా ఇబ్బందులు, గొడవలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి మనకు. అలాంటప్పుడు ఏంటంటే కనుక మీరు నిద్రించే బెడ్రూమ్ ఉంటుంది కదండి, అక్కడ ఏంటంటే కనుక పచ్చకర్పూరాన్ని మీ యొక్క అలమారాలపై కావచ్చు, మీరు అంటే ఒకవేళ కబోర్డ్స్ ఉంటే అక్కడ పై భాగంలో పెట్టండి కొంచెం పచ్చకర్పూరం. లేదు మాకు లేదనుకుంటే కనుక మీ ఇంటి బీరువా పైన ఇలా మీకు ఇలా మనకు ఏంటంటే కనుక విండోస్ ఉంటూ ఉంటాయి కదండి, అక్కడ కూడా మనం పెడుతూ ఉండాలి. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక మనకు పాజిటివ్ వైబ్స్ అనేది ఏంటంటే కనుక అది అందిస్తూ ఉంటుంది. దానివల్ల మనకు చెడు అనేది జరగకుండా, ఇద్దరి మధ్య గొడవలు జరగకుండా, అన్యోన్యత అంటే అన్యోన్యంగా కలిసి ఉండటానికి, చక్కగా మనకు పరిహారం అనేది సిద్ధించడానికి పచ్చకర్పూరం ఉపయోగపడుతుందన్నమాట. కానీ ఈ పచ్చకర్పూరాన్ని మనం తీస్తూ ఉండాలి, అలానే కాకుండా పెడుతూ ఉండాలండి, ఎందుకంటే తొందరగా ఆరిపోతూ ఉంటుందన్నమాట. అలా మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు ఒక బాక్స్లో కూడా వేసి పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా వదిలేసుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట. అలానే నెలకు ఒకసారి అయినా సరే, లేదంటే కనుక 15 రోజులకు ఒకసారి, ఒక రకంగా చెప్పాలంటే ఈ పౌర్ణమి తిథి రోజున నీళ్ళల్లో పచ్చకర్పూరం కలిపి ఇంట్లో మొత్తం చిలకరించండి. అలా చిలకరించడం వల్ల ఏంటంటే కనుక మీ ఇంటి పరంగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్న దరిద్రాలన్నీ కూడా పోతాయి. చాలామంది కూడా ఏంటంటే కనుక నీళ్ళల్లో కర్పూరం కలిపి కొంచెం సుగంధాన్ని కలిపేసిన తర్వాత ఆ నీటిని ఇంటిపై చల్లుతూ ఉంటారు. అలా చల్లటం వల్ల ఇంటిపై ఉండే ప్రయోగాలన్నీ కూడా పోతాయని బలంగా నమ్ముతూ ఉంటారు. ఇదేంటంటే కనుక మునులు, ఋషులు, పెద్ద పెద్ద కోటీశ్వరులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క పరిహారాన్ని ఆచరిస్తారు. చాలామంది నార్మల్గా సామాన్యులు కూడా చేసుకుంటారు, కానీ కాకపోతే ఇది కొందరికి తెలుస్తుంది, కొందరికి తెలియదనమాట ఈ పరిహారం. ఇలా ఏంటంటేనండి మీరు కూడా ఈ విధంగా ఆచరించడం వల్ల అయితే మంచి ఫలితం వస్తుంది. ఆ ఫలితాన్ని మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా పౌర్ణమి తిథి రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ ఇలా ఏంటంటే కనుక పచ్చకర్పూరం పొడిని నీటిలో కలిపేసి కొంచెం సుగంధాన్ని, అంటే సుగంధం అంటే ఏమీ లేదండి, రోజ్ వాటర్ కావచ్చు, అత్తరు కావచ్చు, గంగాజలం కావచ్చు తీసుకోవాలి. అత్తరు తీసుకుంటే మంచిది. అత్తరు ఏంటంటే కనుక దుష్టశక్తులని దూరం చేసేసి అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. అదే రోజ్ వాటర్ అయితే ఏంటంటే కనుక మనకు ఇంకా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అత్తరు ది బెస్ట్గా పనిచేస్తుంది, రోజ్ వాటర్ దానికంటే కొంచెం తక్కువగా పనిచేస్తుంది అనమాట. ఇలా రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ ఏదైనా సరే తీసేసుకోండి. తీసేసుకుని ఈ విధంగా పరిహారం చేసేసుకోండి. ఇంకా మంచి ఫలితాన్ని పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే ఇబ్బందులతో పాటు కొన్ని సమస్యల్ని కూడా పోగొట్టుకోండి. అలానే పచ్చకర్పూరంతో ఈ రోజుల్లో అంటే ముఖ్యంగా ఈ పౌర్ణమి తిథి రోజున మీరు ఏది చేసినా కానీ మీకైతే అద్భుతంగా కలిసి వచ్చి మీకు ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి మీరు చేసే పరిహారాలన్నీ కూడా సిద్ధింపబడి మీకు ఏంటంటే కనుక యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. దైవ అనుగ్రహంతో చాలా వరకు కూడా అండి సమస్యలు పోతాయి, ఇబ్బందులు పోతాయి. ఏవేవైతే మీరు సంకల్పాలు చెప్పుకొని చేసుకున్నారో వాటి నుంచి మీరు బయటపడటానికైతే 99% అవకాశం ఉంటుంది. ఇది 100లో 99% మందికి తెలియని పరిహారాలు ఇవి. చాలామంది కూడా ఆచరించరు, కానీ ఆచరిస్తే ఫలితాన్ని చూసిన తర్వాత మీరేంటంటే కనుక షాక్ అయిపోతారని కూడా ఒక రకంగా చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి. పచ్చకర్పూరాన్ని ఇంటికి తెచ్చుకోండి, లక్ష్మీదేవి కూడా ఇంటికి వస్తుందండి. ఐశ్వర్యం అలానే కాకుండా చక్కటి అభివృద్ధి కూడా ఇస్తుంది. కాబట్టి పచ్చకర్పూరంతో ఈ మాఘ పౌర్ణమి రోజు మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలు చేయండి. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చేలాగా చేసుకోండి. మీకుండే ఇబ్బందితో పాటు మీ సమస్యలన్నీ కూడా చక్కగా పోగొట్టుకోండి. తిరగనేది ఉండదండి ఇక.